జనసంచరణ చెయ్యని వాడు తాంత్రికుడు. అది వామాచార విధిలో ఉండేటువంటి. నేను vamacharam vamacharam అని చాలామంది విధవలు వచ్చి ముందుకు వస్తున్నారే, మీకేం వస్తుందని vamacharam అని చెప్తున్నారు? వామాచార విధిలో నువ్వు ఎప్పుడైతే అడవిలో, మీకు కామన్గా ఒక్కటే ప్రశ్న అండి, చూస్తున్న ప్రేక్షకుల అందరికీ మీ అందరికీ తెలిసింది ఏంటి అని అంటే, పూర్వంలో ఊర్లో ఒక మంత్రగాడు ఉండేటువంటి వాడు. వాడెక్కడ ఏదో గుహల్లోనో ఊరు అవతల్లోనో ఉండేటువంటి వాడు. జనసంచరణ చేసేవాడా అండి? చెయ్యడు. vamacharam చేసేవాడు ఎవ్వడు కూడా జనసంచరణలోకి రాడు. పొరపాటున వాడి కన్ను మన మీద పడితేనే మనం సంపూర్ణంగా బొగ్గైపోతాం. అది వామాచార విధిలో ఉండేటువంటి రూపం. అది ఆయంత జ్ఞానం లేకుండా నేను vamacharam అని చెప్పుకోవడానికి మీకు ఎలా అండి? అంటే ప్రస్తుతం నడుస్తున్న ఈ కలియుగంలో జనాలను మభ్యపెట్టడానికి, జనాల దగ్గర డబ్బులు ఎలా దోచుకొని ఎలా సంపాదించాలనే ఆలోచనతో మీరందరూ vamacharam అని చెప్పుకొని బతుకుతున్నారా? దయచేసి ఇలాంటి వెధవ పనులు చేసుకుంటూ జనాలను మోసం చేసి డబ్బులు సంపాదించాలని మాత్రం చూడకండి. మహాదేవ స్వస్తి.